ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించి వ్రాయబడినటువంటి నాయన లేఖన భాగంలో నుంచి మీరు మాతో మాట్లాడండి, సహాయం చేయండి. మేము మరింతగా సత్యమును గ్రహించినట్టు నీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. ప్రభా, ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి ప్రతి వారితో మీరు మాట్లాడి సహాయం చేయండి. కృప చూపించమని పరిశుద్ధుడైనటువంటి యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. ఈ సమయంలో అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము 20వ వచనం నుంచి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహం కలిగినందున వారేక మనసుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారకర్తయగు బ్లాస్తునకు తమ పక్షముగా చేసుకొని సమాధాన పడవలెనని వేడుకొనిరి. ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రము ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చోండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవస్వరమే గాని మానవ స్వరం కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభుదూత అతని మొత్తిన గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము 20 నుండి 23 వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగం. లూకా సువార్త వ్రాసినటువంటి లూకా గారు ఈ అపోస్తుల కార్యాల గ్రంథం కూడా వ్రాశారు. పరిశుద్ధ గ్రంథంలో నూతన నిబంధనలో దేవుడంటే తెలియనటువంటి ఒక అన్యుడు, వైద్య వృత్తిలో ఉన్నటువంటి లూకా గారు మహాఘనత వహించినటువంటి థెయోఫిలాకు మొట్టమొదటిగా లూకా సువార్తను, రెండవదిగా అపోస్తుల కార్యాల గ్రంథాన్ని వ్రాశారు. అపోస్తుల కార్యాలు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు అపోస్తులు, అదేవిధంగా దేవుడి చేత ఏర్పాటు చేయబడినటువంటి అపోస్తులుగా ఉన్నటువంటి పౌలు గారి యొక్క సేవ, వారి అనుభవాలతో కూడినటువంటి విషయాలు ఈ గ్రంథంలో వ్రాయబడినవి. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క తూరీనీయులు సీదోనీయుల మీద ఇక్కడ ఉన్నటువంటి హేరోదు రాజుగారికి కోపం వచ్చింది. ఎవరు ఈ హేరోదు అంటే మహాహేరోదు, మత్తయి సువార్తలో ఉన్నటువంటి మహాహేరోదు యొక్క మనవడు ఈ యొక్క హేరోదు. మహాహేరోదు మరియామే యొక్క కుమారుడైనటువంటి అరిస్టాబ్యూలస్ యొక్క కుమారుడు ఈ హేరోదు. ఇతనిని మొదటి హేరోదు అగ్రిప్ప అని పిలుస్తారు. ఈ 12వ అధ్యాయంలో ఈ హేరోదు యూదులు సంతోషింప చేయాలనే ఆలోచనతో మొట్టమొదటిగా యాకోబు గారిని చంపిస్తాడు. ఆ తర్వాత పేతురు గారిని చెరసాలలో ఉంచుతాడు. దేవుడు తన దూతను పంపించి పేతురు గారిని చెరసాలలోంచి బయటకు తీసుకొని వస్తారు. ఆ తర్వాత ఈ తూరోనీలు సిదోనీలు మీద రాజుగారికి ఆగ్రహం కలిగినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఏక మనసుతో రాజునద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాసును తమ పక్షమును చేసుకొని రాజుతో సమాధాన పడాలని వేడుకుంటారు. నియమింపబడినటువంటి ఒక రోజు ఈ హేరోదు రాజు రాజవస్త్రాలు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి ఉపన్యాసం చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఇది దేవుని యొక్క స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేశారు. ఇక్కడ ప్రజలు అక్కడ ఉన్నటువంటి వారు తూరీనీలు సీదోనీలు వీళ్ళందరూ కూడా రాజుగారిని పొగిడారు. కారణం ఏంటంటే రాజు దగ్గర నుండి, రాజు ఉండేటటువంటి ప్రాంతం నుండి, ఈ యూదా దేశంలో నుండి తూరు సీదోను ప్రాంతానికి ఆహార పదార్థాలు సరఫరా అవుతూ ఉండేవి. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ రాజుగారిని వీళ్ళు పొగిడారో, రాజుగారు వీళ్ళు పొగిడినప్పుడు వాళ్ళ పొగడ్తలకు ఉబ్బి తబ్బిపోయారు. వీళ్ళు పొగిడారు, రాజు దేవుణ్ణి ఘనపరిచి పొగడకుండా తాను గొప్పవాడిని అనుకున్నాడు కనుక వెంటనే దేవదూత అతను మొత్తినందున ఆయన పురుగులు పడి చనిపోయాడు. ఈ వాక్య భాగం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వ్యక్తిగత పూజ లేదా వ్యక్తిగతంగా కొనియాడటం, పొగడటం అనేది మంచిది కాదు. దేవుని వాక్యంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారంటే, మనుషులు మిమ్మును కొనియాడినప్పుడు మీకు శ్రమ.
శ్రమ. ఎందుకంటే మనుషులు పొగిడినప్పుడు శ్రమ. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఎప్పుడు పొగుడుతాడంటే ఆ వ్యక్తి ద్వారా మేలు పొందుకోవాలి అని అనుకున్నప్పుడు, లేదా ఆ వ్యక్తి దగ్గర ఉన్న డబ్బులు అతనికి ఇవ్వాలనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు. ఈనాడు క్రైస్తత్వంలో జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, క్రైస్తవ సమాజంలో జరుగుతున్న విషయం ఏంటంటే, దైవజనులను గౌరవించాలి, వారు చేసినటువంటి సేవను జ్ఞాపకం చేసుకోవాలి, వారిని గుర్తు చేసుకోవాలి. కానీ ఈనాడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, ఒక సేవకుడు ఒక సహవాసాన్ని స్థాపించి దాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి కొంతమంది దైవజనులు అతనిని పొగడటం, కొంతకాలానికి ఆ దైవజనుడు తన జీవితయాత్ర ముగించటం, మిగతా ఉన్నటువంటి తన సహచరులు కానీ తన తర్వాత వచ్చినటువంటి సేవకులు కానీ ఆ యొక్క సహవాసాన్ని కొనసాగించటం, ఆ సహవాసంలో మరి వచ్చినటువంటి విశ్వాసులకు దేవుని వాక్యం చెప్పడం తక్కువ, ఆ చనిపోయినటువంటి సేవకుల గురించి చెప్పటం ఎక్కువ. ఉదాహరణకి ఒక సేవకుడు ఒక వాక్యాన్ని తీసుకున్నప్పుడు ముప్పావంతు ఆ సహవాసాన్ని స్థాపించిన సేవకుడి గురించి చెప్తాడు, పావంతు వాక్యం చెప్తాడు. విశ్వాసుల యొక్క ఆత్మీయ జీవితం కట్టబడవలసింది వాక్యం మీద కానీ వ్యక్తిగత అనుభవాల మీద ఎప్పటికీ కాదు. కనుక పొగడటం అనేది జరుగుతూ ఉంది. వ్యక్తిగత పూజ, వ్యక్తిగత ఆరాధన ఎక్కువైంది. ఒక వ్యక్తి అతని సేవకుడు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆయన ఒక సినిమా హీరోలాగా తాను మెట్ల మీద కూర్చొని ఫోటో దిగితే కామెంట్ పెట్టారండి ఒకళ్ళు, ఆయన చిన్న యేసు అని కామెంట్ పెట్టారు. రంగురంగుల చొక్కా వేసుకొని ఫోటో దిగితే కింద కామెంట్ పెట్టారు చిన్న యేసు అని. మరి దైవజనులు అని పిలువబడుతున్న వారు సెలబ్రిటీలుగా వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళని పొగడటం, వాళ్ళని కొనియాడటం జరుగుతూ ఉంది. వ్యక్తిగత ఆరాధన, వ్యక్తిగత అభిమానులు ఎక్కువైపోయారు. గౌరవించటం, వారు చేసిన దాన్ని గుర్తు చేసుకోవటం, 10 మందికి చెప్పటం మంచిది. కానీ హద్దు మీరినటువంటి అభిమానం, హద్దులు మీరి విశ్వాసులైనటువంటి వారు సేవకులను పూజించే స్థాయికి ఎదిగారు. ఆత్మ సంబంధమైనటువంటి వ్యభిచారం, విగ్రహారాధన ఆత్మ సంబంధమైనటువంటి విగ్రహారాధనగా మారిపోయింది. వ్యక్తిగత పూజా విధానంగా మారిపోయిందండి. ఆలోచించాలి, ఎలా ఎటుపోతుంది క్రైస్తవం, ఏ విధంగా వెళుతుంది విధానం. అనేక మంది అభిమానులుగా తయారవుతున్నారు ఈ రోజుల్లో. వాక్యానికి పెద్దపీట ఇవ్వాల్సినటువంటి వారు వాక్యములో వారు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుని అడ్డు పెట్టుకొని సెలబ్రిటీలుగా తయారవుతున్నారు. యేసు ప్రభుని పొగిడి కొనియాడి గణపరచవలసి ఆయన వైపు ఆకర్షించాలి ప్రజలను, కానీ వాళ్ళ వైపు ఆకర్షించుకుంటూ ఉన్నారు. ఇది క్రైస్తవంలో జరుగుతున్నటువంటి పొరపాటు. దాన్ని గమనించాలి ప్రతి ఒక్కరూ. ఎప్పటికీ సమస్త మహిమ ఘనత ప్రభావంలో యేసుక్రీస్తు ప్రభుకే కలగాలి. ఏ మనిషి గొప్పవాడు కాదు. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా మనం గ్రహించాలి. ఆనాడు పొగిడించుకున్నటువంటి ఏ రోజు చనిపోయాడు, పొగిడినటువంటి వారు తమ యొక్క ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈనాడు అనేకులకు పొగడ్తలంటే చాలా ఇష్టం. ఎందుకు నిన్ను పొగుడుతున్నారంటే నీవు నీ దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళకి కొంత ఇవ్వాలి అని, లేదా నేను ఎందుకు పొగుడుతున్నారంటే నీ ద్వారా వాళ్ళకి ఏదో మేలు కావాలని నేను పొగుడుతున్నారనే విషయాన్ని గ్రహించాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం పుట్టుకతో ఉన్నటువంటి కుంటివాడిని లుస్త్రాలో మరి ఆ వ్యక్తికి కాళ్ళు వచ్చినప్పుడు పౌలు గారిని బరబ్బా గారిని వాళ్ళు తమ యొక్క దేవతల పేరు మీద వాళ్ళకి పేర్లు పెట్టి వాళ్ళని పొగిడి కొనియాడి అవన్నీ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేము మీలాంటి మనుషులమేనయ్యా, ఎందుకు మాకు ఈ విధంగా చేస్తారు, భూమిని ఆకాశాన్ని సృష్టించినటువంటి దేవుణ్ణి గణపరచండి అని చెప్తారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి వచ్చినటువంటి కొంతమంది యూదులు వాళ్ళని రేపి వీళ్ళని రాళ్ళతో కొడతారు. వీళ్ళు చనిపోయారనుకుంటారు, కానీ మేలు చేసి వాళ్ళు రాళ్ళ దెబ్బలు తిన్నారండి. మేము గొప్పవాళ్ళు అని వాళ్ళు అనుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తారు ఒక సందర్భంలో, శిష్యులు వచ్చి, అయ్యా నీ నామంలో దెయ్యాలు వెళ్ళగొడుతున్నాం, మేము నీ నామంలో అద్భుతాలు చేస్తున్నాం అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, పరలోకంలో మీ పేర్లు వ్రాయబడి ఉన్నాయి అని మీరు సంతోషించండి అంటారు. ప్రియ సహోదరుడా, ఒక వ్యక్తిని తాను చేసిన మంచిని, తాను చేసిన సేవను చెప్పటానికి, జ్ఞాపకం చేసుకోవడానికి ఒక లిమిట్ ఉంది, ఒక పరిమితి ఉంది. కానీ పరిమితికి మించి అది హద్దులు దాటినటువంటి వ్యక్తిగత అభిమానం కొన్నిసార్లు వెర్రితలలు వేస్తూ ఉంది. వాళ్ళకు పూలదండలు వేయటం, వాళ్ళ మీద పూలు చల్లటం, డ్రమ్ములతో మ్యూజిక్ వాయించుకుంటాం, వాళ్ళని తీసుకొని రావటం ఇలా జరుగుతూ ఉంది. కనుక ఇదంతా కూడా దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకమైనది. ఏ సేవకుడైనా, ఏ విశ్వాసైనా ఘనపరచవలసింది యేసుక్రీస్తు ప్రభువునే. అట్టి సత్యాన్ని గ్రహించు. మొదటి హేరోదు అగ్రిప్ప తనను తాను ప్రజలు పొగిడినప్పుడు గొప్పవాడు అనుకున్నాడు, చనిపోయాడు. కనుక దేవుడే మహిమ ఘనత ప్రభావాలు కలుగుటకు అర్హుడు యేసుక్రీస్తు ప్రభువారు. వాస్తవాన్ని గ్రహించు. నేడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి పొరపాటును గ్రహించి దాని నుంచి మనం పక్కకు తొలగాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నేర్చుకుందాం ప్రియమైన వారులారా. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించినటువంటి సత్యాలను, చరిత్రలో ఎలా జరిగిందో ఆ వాస్తవాలను మనం గ్రహించి మనం సరిచేసుకొని వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుడి ఇట్ల మాట దీవించునుగాక. మా యొక్క ఫోన్ నెంబర్ 8639262647. మీ వ్యక్తిగత ప్రార్థన అవసరాలు మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. నా పేరు ఆర్ డానియల్. ఈ వాక్యాన్ని వినండి, నేర్చుకోండి. దేవుడికే మహిమ కలుగును గాక యుగ యుగాలకు. ఆమేన్.